ఎఫెసీ పత్రిక 4:4లో 7 ఒకట్లు కనబడతాయి. ఆ 7 ఒకట్లు ఏమిటన్నది మనం లేఖనాల్లో గమనించగలిగితే అందులో ఒకటి ఈరోజు మనము ధ్యానించుకుందాము. 4 నుంచి, శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ ఉండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిస్మం ఒకటే, అందరికీ తండ్రైన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. మనం ఆలోచన చేయబోయేటువంటి ప్రాముఖ్యమైన విషయము విశ్వాసము ఒకటే. విశ్వాసము ఒకటే అనేటువంటి మాట ఉంది కదా, ఆ విశ్వాసమును గూర్చి మనము ధ్యానించుకుందాము. ప్రాముఖ్యంగా విశ్వాసము అనేది ఎన్ని రకాలైన విశ్వాసాలు ఉన్నాయి అని మన వాక్యాన్ని పరిశీలన చేయగలిగితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఆయన ఆ లేఖ రాస్తూ 13వ అధ్యాయము 2వ వచనంలో చెబుతున్నటువంటి మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణమైన విశ్వాసము గలవాడనైనను. ఇక్కడ విశ్వాసము అనేటువంటి ఒక మాట కనబడుతుంది. అది కూడా ఎలాంటి విశ్వాసము అంటే కొండలను పెకిలింపగలిగినటువంటి విశ్వాసం. ఈ విశ్వాసాన్ని మనం ఏమంటాం? అసలు బైబిల్ గ్రంథము ఈ విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు ఎలాంటి విశ్వాసం అయి ఉన్నది ఇది? విశ్వాసము అన్నది రెండు రకాలైనటువంటి విశ్వాసాలు ఉన్నాయి. మొదటిది, దేవుడు నా జీవితంలో ఈ కార్యము చేయబోతున్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను విడిచిపెట్టడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుడు అద్భుత కార్యాలను చేస్తాడు, ఆయన ఆశ్చర్య కార్యములను చేస్తాడు. మరి ఇలాంటివి కొండలను పెకిలింపగలిగిన విశ్వాసం అని అంటారు. అంటే కొండలు కనబడేటువంటి కొండలను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తారు. మీకు ఒకవేళ విశ్వాసం ఉన్నట్లయితే ఈ కొండని లేదా ఈ పర్వతాన్ని అవతల పడిపోతే పడిపోవునుగాక, అలా పడిపోతుంది అని మీరు నమ్మితే, సందేహింపకుండా నమ్మితే ఖచ్చితంగా అది జరుగుతుంది అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులతో కూడా తెలియజేశాడు. మరి ఇప్పుడు ఈ విశ్వాసాన్ని ఏమంటాము? ఈ విశ్వాసం ఏంటి అంటే సాధారణమైన విశ్వాసం ఇది. ఇక్కడ ఎఫెసీ పత్రిక 4:4లో చెబుతున్నటువంటి విశ్వాసం అదేంటది? ఆ విశ్వాసము ఈ విశ్వాసము ఒకటేనా, వేరు వేరా అని అంటే, మనము విశ్వాసములో కొంతమంది ఏం చెబుతుంటారంటే, అసలు నీకు విశ్వాసమే లేదా, పిల్లలు పుట్టలేదు, లేకపోతే మరి ఇంకేదో సమస్యలు ఉన్నాయి, మరి ఇంకేదో ఇబ్బందులు ఉన్నాయి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మకం ఉంచండి, దేవుడు చేయగలడు, దేవుడు చేస్తాడు అని మనం ఒక దృఢమైన విశ్వాసాన్ని గురించి మాట్లాడుతూ ఒకరిని ఒకరు బలపరుస్తూ ఉంటుంటాం. అది తప్పులేదు. ఆ విశ్వాసము ప్రతి వ్యక్తి కూడా అవసరమై ఉన్నది.
అబ్రహాముకి దేవుడు మాట్లాడినప్పుడు 12వ అధ్యాయంలో, నీవు నీ దేశాన్ని విడిచి, నీ బంధువులను విడిచి, అలాగే నీ స్వస్థలాన్ని విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలో ఎరుగక తెలియకుండానే దేవుని యందు విశ్వాసముతో బయలుదేరి వెళ్ళిపోయాడు. ఈ విశ్వాసం ఏంటి? అలాగే తన ఒక్కడైన కుమారుడైన ఇస్సాకుని బలి అర్పణ చేయడానికి బలి కోరినప్పుడు అక్కడ ఒక విశ్వాసాన్ని కనపరిచాడు. మృతులను సహితం లేపగలిగిన దేవుడు అని హెబ్రీ పత్రికలో తెలియజేస్తాడు ఆ మాటని. మృతులను సహితం లేపగలిగిన దేవుడు నా దేవుడు, నేను నమ్మిన దేవుడు అని. ఈ విశ్వాసాన్ని ఏమంటాం? ఇది దేవుడు మన పట్ల చేసే కార్యముల నిమిత్తమై దేవుని యందలి మనం కనపరిచే ఆ నమ్మకం, ఆ విశ్వాసం. ఎలాగైనా దేవుడు నన్ను బలపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆయన సహాయం చేస్తాడు, నన్ను చెయ్యి విడువడు, నన్ను విడువడు, ఎడబాయుడు, ఆయన నన్ను ఆదరిస్తాడు. ఇలాంటివన్నీ కూడా భౌతిక సంబంధమైన సాధారణమైన విశ్వాసం ఇది. కాకపోతే మనము మరొకసారి ఎఫెసీ పత్రిక 4:4 చదువుతూ పోతే విశ్వాసము ఒక్కటే అని అంటాడు. ఇప్పుడు మనము క్రైస్తవులమైనటువంటి మనము ఎలాంటి విశ్వాసాన్ని కనపరచాలి? ఏ విశ్వాసము మన జీవితాలకి అతి ప్రాముఖ్యమైనదిగా ఉంది? క్రైస్తవుడికి కలిగి ఉన్నటువంటి ఆ విశ్వాసము ఒక్కటే ఉన్న విశ్వాసం ఏంటది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము మొదటి నుంచి చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించి తిరిగి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు పౌలు గారు, మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ. ఒక వ్యక్తికి విశ్వాసము వ్యర్థమైపోయే అవకాశం ఉందా? విశ్వాసము వ్యర్థమైపోయే అవకాశం ఉందా అంటే విశ్వాసము వ్యర్థమయ్యే అవకాశం ఉంది. ఏ విధంగా విశ్వాసము వ్యర్థమయ్యే అవకాశం ఉంది? చూడండి, అక్కడ అదే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పౌలు గారు, మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుతునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఎడల ఆ సువార్త వలనే మీరు రక్షణ పొందువారై ఉందురు. యేసుక్రీస్తు ప్రభువారు లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, అలాగే లేఖనముల ప్రకారము మూడవ దినాన లేపబడ్డాడు అన్నది క్రైస్తవుని యొక్క స్థిరమైన విశ్వాసం. క్రైస్తవుడి యొక్క విశ్వాసం యొక్క బలం ఏంటి అంటే క్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధాన బలం. క్రైస్తవుడి విశ్వాసం ఉంచాల్సింది దేనిపైన? క్రైస్తవుని యొక్క విశ్వాసం ఏమై ఉన్నది? ఏమై ఉన్నదంటే లేఖనముల ప్రకారము మనందరి కోసం ఆయన మరణించాడు, లేఖనముల ప్రకారము సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము ఆయన మూడవ దినమున లేపబడ్డాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము అన్నది మన జీవితాలకి కేంద్ర బిందువైనది. మన విశ్వాసము స్థిరమైన విశ్వాసము మనం దేని మీద ఉండాలి అంటే, మన విశ్వాసము దేని మీద ఆధారపడి ఉండాలి అంటే క్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానం మీద. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేపబడలేదు అనేటువంటి ఆ మాట, ఆ వార్త జనాల్లోనికి తప్పుడు సమాచారం వెళుతుందో వాళ్ళ విశ్వాసం అనేది వ్యర్థమైపోతూ ఉంది.
అదేవిధంగా మనము ఈ మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో 21వ వచనం నుంచి చదువుకోగలిగితే, మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారు అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ప్రియమైన దేవుని వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థానం, ఆయన మరణములో నుంచి తిరిగి లేపబడ్డాడని, సమాధిలో నుంచి తిరిగి లేపబడ్డాడని మనం ఎప్పుడైతే విశ్వాసాన్ని కలిగి ఉంటామో అప్పుడు మన విశ్వాసం వ్యర్థం కాదు. మన విశ్వాసము వ్యర్థం కాదు. అయితే క్రీస్తు ప్రభు లేపబడకపోతే 17వ వచనంలో చెప్తున్నాడు. 17వ వచనం, మృతుల 16 నుంచి, మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకనూ మీ పాపములోనే ఉన్నారు. అంటే యేసు ప్రభు వారు కనుక తిరిగి లేపబడకపోతే, ఆయన మృతుల పునరుత్థానాన్ని పొందకపోతే, లేదా ఆయన పునరుత్థానుడు కాకపోతే మనము కూడా ఒక దినాన పునరుత్థానులు కాము. అంటే మనం కూడా తిరిగి చనిపోయిన తర్వాత మనం తిరిగి లేవము. యేసు ప్రభు వారు తిరిగి లేచాడన్నది ఎంత గట్టిగా మనం నమ్ముతున్నామో, అది ఎంత ప్రాముఖ్యమైనదో, యేసు ప్రభు వారు లేచింది ఎంత వాస్తవమో, మనము కూడా తిరిగి అలాగే ఒక దినాన లేపబడతాం. ఆయన లేపబడకపోతే మన విశ్వాసం వ్యర్థం. ఇప్పుడు మొదటి కొరింథీ పత్రికలో 15వ అధ్యాయంలో విశ్వాసము అనేటువంటి మాట దేని గురించి మాట్లాడుతున్నాడు? 4:4లో ఏ విశ్వాసం అయితే ఒక్కటే విశ్వాసం, ఒక్కటే విశ్వాసం అంటున్నాడో ఆ విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నాడు పౌలు గారు. దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తాడన్నది తప్పు కాదు. భౌతికంగా మన జీవితాలలో దేవుని యందు విశ్వాసం కలిగి ఉండడం అది తప్పు కాదు. కానీ మృతుల పునరుత్థానం అనేది మనకు కలగబోతుంది. అది ఎవరి ద్వారా అంటే క్రీస్తు ప్రభు మరణించి తిరిగి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేపబడ్డాడు అన్నది మనం ఎంతమంది అయితే నమ్ముతామో. కాబట్టి ప్రియమైన దేవుని వార్లగా, ఒకవేళ ఆయన లేపబడని ఎడల, క్రీస్తు లేపబడని ఎడల 17లో మీ విశ్వాసము వ్యర్థమే. మీరు ఒకవేళ విశ్వాసాన్ని కలిగి ఉన్నారు అంటే అది వ్యర్థమైపోతుంది, ఆ విశ్వాసము వ్యర్థమైపోతుంది. ఆయన లేపబడ్డాడు కాబట్టి మీ విశ్వాసము బలమైనది. ఓకే, కొలసి ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి ఇదే పౌలు గారు ఏం చెబుతున్నారో వాళ్ళను గూర్చి, కొలసి ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘాన్ని గూర్చి పౌలు గారు ఎలాంటి ఒక అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాడో, వాళ్ళను గూర్చి ఎంత సంతోషాన్ని అతిశయాన్ని వ్యక్తపరుస్తున్నాడు అన్నది 1వ అధ్యాయము 3వ వచనంలో చెబుతున్నాడు. ప్రియమైన వారులారా, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. పౌలు గారు కొలసీ ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘాన్ని ఆయన వాళ్ళను గురించి మాట్లాడుతున్న సందర్భంలో పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ. ప్రియమైన దేవుని వారులారా, దేవుని పిల్లలమైన మనము పరలోకంలో మనకు ఎలాంటి నిరీక్షణ ఉంది అన్నది మనం ఖచ్చితంగా ఈ లోకంలో తెలిసి ఉండాల్సిన అవసరత ఉంది. 3వ అధ్యాయంలో చెబుతున్నాడు, కొలసి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఇక్కడ కొలసే ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘం ఎలాంటి నిరీక్షణ కలిగి ఉంది అంటే, మాకు పరలోకంలో క్రీస్తు ప్రభు ఉన్నాడు, పరలోకంలో మాకు క్రీస్తు ప్రభు ఉన్నారు, ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. అలాగే మా జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఇప్పుడు వీళ్ళకి దేని మీద నిరీక్షణ కలిగి ఉన్నారు? కొలసే ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘం దేని మీద నిరీక్షణ కలిగి ఉన్నారు? దేని మీద? పరలోకంలో క్రీస్తు ప్రభు ఉన్నాడు, ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. ఆయనతో పాటు మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. క్రీస్తు ప్రభు సంఘము మన యొక్క జీవం ఎక్కడుందట?
దేవుని యందు దాచబడి ఉన్నది.
క్రీస్తునందు చూడండి,
దేవుని యందు దాచబడి ఉన్నది.
ఏలయనగా మీ జీవము క్రీస్తుతో కూడా, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది మన జీవం. ఈ జీవము 4వ వచనంలో అంటున్నాడు, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. క్రైస్తవుని యొక్క విశ్వాసం ఏమిటంటే ప్రభువారు, క్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. కాబట్టి నేను కూడా ఒక దినాన మృతులలో నుండి లేపబడతాను. మృతుల పునరుద్ధానం అన్నది నాకు కలుగుతుంది. క్రీస్తుతో కూడా దేవుని యందు నా జీవము దాచబడి ఉన్నది. ఇప్పుడు ఆ జీవాన్ని నేను ఎప్పుడు పొందుకుంటాను అంటే, ఎప్పుడైతే క్రీస్తు ప్రభు ప్రత్యక్షపరచబడతాడో, ఆయన రాకడ ఎప్పుడైతే వస్తుందో, ఆయన రాకడ వచ్చినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు నేను జీవాన్ని పొందుకుంటాను. చూడండి, ఈ విశ్వాసము కొలసే ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి ఉంది. మీ విశ్వాసం ఏమిటి?
మీరు ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానాన్ని ఎవరైతే గట్టిగా పట్టుకోలేరో వాళ్ళ విశ్వాసము వ్యర్థమైపోతుంది. ఎవరైతే క్రీస్తు ప్రభువారు రాకడ నిమిత్తమై కనిపెట్టుకొని ఉండలేదో, ఆయన రాకడ అయిపోయింది అని, ఆయన రాకడ లేదు అని ఎందరైతే నమ్ముతారో వాళ్ళ విశ్వాసము వ్యర్థమైపోతుంది. యేసు ప్రభు వారు చనిపోయింది వ్యర్థమైపోతుంది, ఆయన యందు విశ్వాసము వ్యర్థమైపోతుంది. కాబట్టి కొలసీ ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘం వాళ్ళు కలిగి ఉన్న నిరీక్షణ, వాళ్ళు కలిగి ఉన్నటువంటి విశ్వాసము ఎంత గొప్పదో గమనించగలము. మొదటి అధ్యాయము కొలసీ పత్రిక 3వ వచనంలో చెబుతున్నాడు, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ. దేవుని పిల్లలమైన మనం పరలోకం వైపు చూస్తూ ఉన్నామా? పరలోకంలో ఏముందో ఎంతమంది దాన్ని అర్థం చేసుకోగలుగుతున్నారు? పరలోకంలో క్రీస్తు ప్రభు ఉన్నాడు అని, పరలోకంలో క్రీస్తు ప్రభుతో పాటు దేవుని యందు జీవము మనకు దాచబడి ఉంది అని, క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆ జీవాన్ని నేను, పరిపూర్ణమైన జీవాన్ని నేను పొందుకుంటాను అని, యుగ యుగాలు తరతరాలు దేవునితో పాటు పరలోకంలో జీవిస్తాను అని ఎంతమందిలో ఈ గొప్ప విశ్వాసము కనబడుతుంది ప్రియులారా? 2 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. తెస్సలోనిక పత్రిక 2వ పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. చూడండి, తెస్సలోనికలో ఉన్న సంఘం హింసలు శ్రమలు అనుభవిస్తున్నారు, వాటన్నిటిలో ఓర్చుకుంటున్నారు ప్రియులరా. వాళ్ళ యొక్క విశ్వాసాన్ని చూసి అపోస్తులు దేవుని పిల్లలు ఏం చెప్తున్నారంటే, దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము, దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. దేవునికి సంతోషం, దేవుని పిల్లలకి సంతోషం, దైవజనులకి సంతోషం సంఘం పట్ల ఏం కలిగి ఉన్నారు అంటే, ఎప్పుడైతే స్థానిక సంఘాలు శ్రమలు వచ్చినప్పుడు, హింసలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు క్రీస్తు ప్రభు ఆయన చేసిన త్యాగాన్ని మర్చిపోకుండా స్థిరమైన విశ్వాసాన్ని ఎందరైతే కలిగి ఉన్నారో వాళ్ళ పట్ల అతిశయపడుతున్నారు దేవుని పిల్లలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము 12 చదువుకుందాం, తర్వాత 15 చదువుదాం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. ప్రియులారా, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకునుడి.
ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు దేవుని కార్యాలను చూసి దేవునిని ఇతరులు ఏం చేశారంటే పరీక్షించి శోధించారు. ఆ తరము వారి వలన దేవుడు విసిగిపోయాడు. వాళ్ళను గూర్చి ఏం చెప్పాడంటే 11వ వచనంలో 10, 11 కలిసి ఉంటుంది. కావున నేను ఆ తరము వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలు తప్పిపోవచ్చున్నారు, నా మార్గమును తెలుసుకొనలేదు గనుక నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి తిని, ప్రవేశింపరని చెప్పి తిని. ఇక్కడ ఇశ్రాయేలీల సమూహాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. అరణ్యములో ప్రయాణం చేసిన లక్షలాది మంది ప్రజలను గూర్చి మాట్లాడుతున్నాడు గ్రంథకర్త. వాళ్ళు 40 సంవత్సరాలు దేవుని కార్యాలను, దేవుని అద్భుతాలను చూస్తూ కూడా దేవునిని శోధించారు, దేవునిని బాధ పెట్టారు. మరి వాళ్ళని గమనించి మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరని దేవుడు ప్రమాణం చేశాడు. ఇక్కడ విశ్వాసము అన్నది ఎంత ప్రాముఖ్యమో మనం గమనించగలము. మరి ఈ విషయాన్ని హెబ్రీ పత్రికలో హెబ్రీ గ్రంథకర్త అక్కడ హెబ్రీలకి ఏం చెబుతున్నాడో చూడండి. ఇశ్రాయేలీలు చూపించాల్సిన అవసరం ఏముంది? అరణ్యములో 40 సంవత్సరాలు వాళ్ళు ఎలాగ దేవుని శోధించారు, వాళ్ళు ఏ విధంగా విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారన్నది ఎందుకు చెప్తున్నాడు ఇక్కడ? కొరింథీ పత్రిక 10వ అధ్యాయం, మొదటి పత్రిక 10వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకున్నట్లయితే చూడండి ప్రియమైన దేవుని వాళ్ళగా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో, మీరు సనుగుకొనకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. 11, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. మనకు బుద్ధి కలగడానికి వ్రాయబడ్డాయి ఈ సంగతులు. దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఇప్పుడు మనకు బుద్ధి కలగడానికి పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ దృష్టాంతములను, ఈ సంగతులను ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. హెబ్రీ పత్రికలో కొందరు దేవునిని శోధించి వాళ్ళు విశ్రాంతిలో ప్రవేశించలేరు అని వాళ్ళ అవిశ్వాసాన్ని గురించి మాట్లాడుతూ వాళ్ళు విశ్రాంతిలో ప్రవేశించరని ప్రమాణం చేసిన దేవుడు ఆ విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త ఎందుకు చెబుతున్నాడు? ఎందుకు చెబుతున్నాడు అంటే చూడండి ప్రియమైన దేవుని వాళ్ళరా, 3వ అధ్యాయం 15వ వచనం, 13, 15, నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయమును కఠినపరచుకొనకుడని ఆయన చెప్పిన కనుక పాపముల వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడనూ కఠినపరచబడకున్నట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. ఈరోజు క్రీస్తు ప్రభు సంఘంగా ఉన్న మనం క్రీస్తులో మనం పాలివారం కావాలంటే క్రీస్తులో మనం పాలువారం కావాలంటే మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము వరకు గట్టిగా చేపట్టాలి. మొదట్లో దేవుని అందలి విశ్వాసాన్ని కలిగి ఉంటారు. మొదట్లో విశ్వాసం కలిగి ఉన్నారు. క్రమేపీ గలతీ పత్రికలో అంటాడు, మొదట ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారముగా మీరు పరిపూర్ణులగుదురా అని అంటాడు గలతీ ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి అపోస్తుడైన పౌలు గారు. కానీ మనము మొదట్లో ఎలాంటి దృఢ విశ్వాసాన్ని కలిగి ఉన్నామో అది అంతము వరకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తుతో కూడా పాలివాళ్ళం అవుతాం, పాలి భాగస్థులం అవుతాం. అలా కాకుండా ఆ విశ్వాసాన్ని విడిచిపెట్టినట్లయితే పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు 40 సంవత్సరాలు శోధించి నమ్మని వాళ్ళు విశ్రాంతిలో ఏ విధంగా అయితే ప్రవేశించలేకపోయారో మనం కూడా పరలోకంలో ప్రవేశించలేము. క్రీస్తుకు మనకు ఎలాంటి సంబంధం ఉండదు. క్రీస్తుతో మనకు ఎలాంటి సంబంధం ఉండదు ప్రియులారా. మీరెవరో అక్రమం చేయవారులారా, మీరెవరో నేను ఎరగను అని గెట్ అవుట్ అంటాడు మనల్ని. కాబట్టి అక్రమము నిబంధనకు విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా, చట్టానికి భిన్నంగా మనం నడుచుకోవడానికి లేదు. విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆ విశ్వాసము కూడా దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. కాబట్టి హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము 12, 15 వచనాల్లో దృఢ విశ్వాసము అన్నది ఒక మాట ఉంది, విశ్వాసము లేని దుష్ట హృదయం అని ఇంకొక మాట ఉంది. ఇప్పుడు మీలో దృఢమైన విశ్వాసం ఉందా లేదా విశ్వాసము లేని దుష్ట హృదయం ఉందా? ఒక్కసారి పరీక్షించుకోండి. ఒక్కసారి పరీక్ష చేసుకోవాల్సినదిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను ప్రియులారా. చివరిగా ఒక విషయాన్ని తెలియజేసి నేను ముగిస్తాను. తిమోతి పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో తిమోతి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 12వ వచనము ప్రియులారా. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను నమ్మిన వానిని ఎరుగుదును. మనకు దృఢమైన విశ్వాసం కావాలంటే దుష్ట హృదయాన్ని తీసివేసుకొని దేవుని వాక్యం చేత యేసు ప్రభు వారు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటూ స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉంటూ ఆదరణ పొందుతూ మనం ఎవరినైతే నమ్మామో ఆయనని మనం ఎరగాలి. పౌలు గారు అంత గొప్ప విశ్వాసాన్ని ఆయన కలిగి ఉండడానికి గల కారణం ఏంటంటే, ఆయన ఏ మనిషిని కూడా ఆయన ప్రాథమికంగా ఆయన తీసుకోలేదు, పెట్టుకోలేదు. ఆయన కేంద్ర బిందువుగా క్రీస్తును మాత్రమే ఆయన తన ముందు ఉంచుకోగలిగాడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును. ఎంత దృఢమైన విశ్వాసం అండి ఆయనకి. క్రీస్తును నమ్మాడు, క్రీస్తు త్యాగాన్ని నమ్మాడు, దాని యందే నిరీక్షణ కలిగి జీవించాడు, మరణం వరకు నమ్మకంగా బ్రతికాడు.
ఇప్పుడు నేను ఒక ప్రశ్న, క్రైస్తవులకి ఉన్నటువంటి నిరీక్షణ, విశ్వాసము ఏమిటి అనంటే క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం, అలాగే క్రీస్తు ప్రభువులో ఉన్న జీవం, క్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షత. ఆయన ఒక దినాన రాబోతున్నాడు. వచ్చినప్పుడు మనకు ఏదైతే జీవం కావాలో ఆ జీవం యేసుక్రీస్తు యందు దేవునిలో దాచబడి ఉంది. ఈ పదం బాగా గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు యందు దేవునిలో మన జీవము దాచబడి ఉన్నది. క్రీస్తు ప్రత్యక్షమైతేనే మనం పరిపూర్ణమైన జీవము కలిగిన వాళ్ళముగా యుగ యుగాలు తరతరాలు పరలోకములో నివసించడానికి ఒక మంచి విశ్వాసం, నిరీక్షణ క్రీస్తులో ఉంది ప్రియులారా. ఆ విశ్వాసం ఒకటే, ఇంక వేరే విశ్వాసం లేదు. క్రైస్తవునికి వేరే విశ్వాసం లేదు, ఒకే విశ్వాసం. ఆ ఒక్కటే విశ్వాసాన్ని అంతవరకు మనం గట్టిగా చేపట్టుదాం. దేవుని నామ మహిమార్థమై బ్రతుకుదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.